శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. నమ పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. Telugu Rushi TV ప్రేక్షకులకు భగవద్భక్తులందరికీ కూడా ఉగాది క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సరములో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాల్లో మకర రాశి వారి యొక్క ఫలితాలు: ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, ధనిష్టా నక్షత్రము 1, 2 పాదాలు మకర రాశిలోకి వర్తిస్తాయి. ఇక మకర రాశి వారి ఆదాయము 14, వ్యయము 14, రాజ్యభోజము 3, అవమానము 1గా ఉన్నది. మకర రాశి వారి యొక్క గ్రహచార గోచారాలను పరిశీలించగా ధన కుటుంబకారకుడైనటువంటి గురుడు 5వ ఇంట సంచారము, లగ్నాధిపతి శని 2వ ఇంట బలీయంగా ఉన్నాడు. జాతక ప్రభావం చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. ఏ పని చేసినా కూడా సజావుగా సాగిపోతూ ఉంటుంది. పట్టిందల్లా బంగారం అన్నట్టుగానే ఉంటుంది. ఎంతటి వారినైనా కూడా లొంగ తీసుకునగలుగుతారు. ఆదాయం బహుముఖంగా చేతికందును. ఒడిదొడుగులు లేని జీవితమై ఉండే అవకాశాలు ఉన్నాయి. మీ మాట ఆడవారి మాట ఒకటే రాణించును. మీ నమ్మకము మీ ఆత్మబలము మిమ్మల్ని సదా కాపాడుతుంది. పుణ్యనది స్నానము, పుణ్యక్షేత్ర సంచారము, పుణ్యకాలములు చక్కగా చేసుకోగలుగుతారు. ఎంత ఆదాయమో అంతంత ఖర్చు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. మీ పేరు ప్రఖ్యాతులు లోకమంతా కూడా గుర్తిస్తుంది. సాంఘికాభివృద్ధి అధికారుల వల్ల కూడా మెప్పు పొందుతారు. యోగ్యమైనటువంటి అన్నపానీయములు స్వశక్తి సామర్థ్యాల చేత పైకి వస్తారు. మీ ఆత్మ శరీరమును మంచి దారిలో ఉంచును. మీరు ఎంత దైవారాధన చేస్తారో అంత మహోన్నతకారంగా ఉంటుంది. మీలో దైవత్వం పరమేశ్వరుని యొక్క కృపా కటాక్షాల చేత ఎంతటి కార్యానైనా కూడా అవలీలగా సాధించుకోగలుగుతారు. గత సంవత్సరం వల్లనే బాగా ఉంటుంది. స్త్రీ ప్రాముఖ్యత మీకు అత్యధిక సంతోషం కలిగిస్తుంది.
ధర్మబుద్ధితో ఉంటారు. అన్ని రంగాల వారికి యోగమైన కాలమనే చెప్పుకోవచ్చు. స్థిరాస్తులు కొనగలుగుతారు, గృహ మార్పులు చేస్తారు, స్థాన మార్పులు చేస్తారు. పాత గృహంలో కూడా కొన్ని కొన్ని మార్పులు చేసుకోగలుగుతారు. స్వల్పంగా దొంగల వల్ల కొద్దిగా నష్టంగా ఉంటుంది కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రయాణాల్లో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కూడా కనిపిస్తుంది. సోదర మూలక నష్టాలు తప్పవు. ఈ సంవత్సరములో ఉద్యోగాలు ఉన్నటువంటి వారికి అంతంత మాత్రంగానే ఉంటుంది. అలసట, శ్రమ తగిన గుర్తింపు రాకపోవడంతో కొంత కలత చెందుతారు. అనేక సమస్యలు ఎదుర్కొంటారు. మనస్థి విధంగా ఉండదు. దూర ప్రాంతాలకు బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ద్వితీయార్థంలో అనుకూలంగానే ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేయ వారికి ద్వితీయార్థంలో చక్కటి ప్రమోషన్లు వస్తాయి. ప్రైవేటు సంస్థల్లో పనిచేయ వారికి ద్వితీయార్థంలో మంచి జీతాలతో మరో కంపెనీకి చేరుతారు. నిరుద్యోగులకు సెప్టెంబర్ తరువాత ఉద్యోగాలు లభించే అవకాశాలు ఉన్నాయి. స్థిరత్వం కూడా ఉంటుంది. రాజకీయ నాయకులకు శనిబలం వల్ల తిరుగు లేకుండా ఉంటుంది. మీ మాట ప్రతి విషయంలోనూ మీదే పైచేయిగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. సాంఘిక సేవా కార్యక్రమాల్లో మంచి పేరు, పార్టీలోనూ ప్రభుత్వ పరంగా ఏదో ఒక పదవి తప్పక లభిస్తుంది. ఎన్నికలందు విజయం కూడా తప్పనిసరిగా సాధించుకోగలుగుతారు. కానీ ఉద్దేశపూర్వకంగా మిమ్మల్ని దెబ్బతీయడానికి కొంతమంది ప్రయత్నిస్తారు. అలాంటి వారి వల్ల తగు జాగ్రత్తగా ఉండాలి. కళాకారులకు మంచి యోగదాయకమైనటువంటి కాలమని చెప్పుకోవచ్చు. గతంలో లేని విధంగా జీవిస్తారు. టీవీ, సినిమా రంగాల్లో వారికి, గాయని గాయకులకు, నటీనట వర్గం వారికి కూడా ఇతర సాంకేతిక నిపుణులు వచ్చినా కూడా సాంకేతిక నిపుణులకు వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకుని స్థిరత్వాన్ని పొందగలుగుతారు. విజయాలు సాధిస్తారు. ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల ద్వారా కొన్ని అవార్డు కూడా తీసుకుంటారు. గృహ నిర్మాణాలు కూడా కలిసి వస్తాయి.
వ్యాపారులకు ఈ సంవత్సరం అంతా కూడా శని బలం వల్ల చాలా బాగుంటుంది. ఆశించినంత మేర లాభాలు లభించును. బంగారము వెండి వ్యాపారము చేయవారికి ఆగస్టు వరకు కొద్దిగా బాగుండదని చెప్పుకోవచ్చు. తదుపరి మాత్రం చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు అనుకూలమైన కాలమే. సరుకులు నిల్వ చేయవారికి విశేష లాభాలు. ప్రభుత్వ కాంట్రాక్టులు చేయవారికి బిల్స్ త్వరగా వచ్చి నూతన కాంట్రాక్టులు కూడా పొందగలుగుతారు. విద్యార్థులకు గురుబలం కారణంగా చదువులపై శ్రద్ధ బాగానే పెడతారు. శని వలన జ్ఞాపకశక్తి తగ్గే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ప్రథమార్థంలో పరీక్షలు బాగా రాయలేకపోతారు. కొన్ని సబ్జెక్టులు నిలిచిపోయే అవకాశాలు ఉన్నాయి. ఎంట్రన్స్ పరీక్షలు ప్రథమార్థంలోనే వచ్చితే సరైన ర్యాంకులు పొందలేక కోరుకున్నటువంటి కాలేజీల్లో సీట్లను పొందలేకపోతారు. సెప్టెంబర్ నుండి తిరిగి చదువులపై శ్రద్ధ చక్కగా వహిస్తారు. ఆసక్తి కూడా పెరుగుతుంది. పరీక్షల్లో మంచి ర్యాంకులతో ఉత్తీర్ణులవుతారు. వ్యవసాయదారులకు మొదటి పంట కంటే కూడా రెండవ పంట బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. సెప్టెంబర్ నుండి అనుకూలమైన వాతావరణం కలిగి రుణాల నుండి కూడా విముక్తులవుతారు. కౌలుదారులకు పర్వాలేదు. చేపలు, రొయ్యల చెరువుల వారికి సెప్టెంబర్ తర్వాత విపరీతమైన లాభాలు చేకూరే అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరము స్త్రీలకు శనిబలం వల్ల మీకు ఎదురు లేకుండా ఉండే అవకాశం ఉంది. కుటుంబంలో మీదే పై చేయిగా ఉంటుంది. మనోధైర్యం కూడా పెరుగుతుంది. ఇతరులకు సహాయ సహకారాలు కూడా అందిస్తారు. ఆగస్టు వరకు స్వల్పంగా కుటుంబ సమస్యలు ఉన్నను కూడా తదుపరి పరిష్కారమే సౌఖ్యమైన జీవనం లభించగలుగుతుంది. విలువైన వస్తువులు కొంటారు, స్థిరాస్తులు కొంటారు. సంతానం కూడా అభివృద్ధిలో ఉంటుంది. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన. మీ మాటకు ఎదురు చెప్పరు. గతంలో ఎడబాటుగా ఉన్నవారు కూడా కలుస్తారు. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు జీవనం బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. ఎల్నాటి శని ప్రభావం తగ్గిపోతుంది. రాహు ప్రభావం వల్ల రాహు ప్రభావం అంతగా పనిచేయకపోవచ్చు. సౌఖ్యమైన కుటుంబ జీవితం, సాంఘికంగా మానసికంగా ఉన్నత స్థితికి రాగలుగుతారు. కావున మీ పైన అసూయ, ద్వేషము పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
కావున ఈ రాశి వారందరూ కూడా మంగళ సోమవార నియమాలు పాటించాలి. చక్కగా శివ పంచాయత దేవాలయంలో కానీ దగ్గరలో ఉన్న శివాలయంలో కానీ ఆ శివపరమాత్మనికి ప్రతి సోమవారం కూడా పంచామృతాతో అభిషేకం చేసుకోవడం శుభదాయకంగా ఉంటుంది. అదేవిధంగా ప్రతి మాసాన వచ్చే మాస శివరాత్రిన కూడా స్వామివారికి సంధ్యాకాలంలో చక్కగా పంచామృతాలతో అభిషేకం చేసి తరించండి. అన్నీ శుభదాయకంగా ఉంటుంది. శ్రీ గురుభ్యో.